జమలే పట్టుకో.
Single single.
Okay, super.
ఆ డోర్ ఏమంటా సరిపోతుందా డోర్?
లైటింగ్.
దేవేందర్.
ఉపాధ్యక్షులు శనిగరపు శ్రీనివాస్ గారిని రావాల్సిందిగా.
అందరికి ఒకటే డైలాగ్ చెప్పు. ఎన్ని సంవత్సరాలు చూడు అని అందరికి ఒకటి ఇదే డైలాగ్ చెప్పు.
ఇదే ఒక మాట చెప్పమని చెప్పిన మాట చెప్పేసి.
అద్దం. సంయుక్త కార్యదర్శి గాజుల మహేష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. ఈసీ మెంబర్ నీరెడ్డి గంగాధర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. హరీష్ ను రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యవర్గ సభ్యులు కార్యవర్గ సభ్యులు సామ మహేష్ కుమార్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. సాబిర్ పిచ్చే. కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సాబిర్ అలీ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
గులాబీ కలర్.
పింక్. కార్యవర్గ సభ్యులు కట్కూరి సంతోష్ కుమార్.
కాబట్టి క్లియర్ లేదు అది. అంటే వాళ్ళు అక్కడ మెసేజ్ ఇచ్చడానికి ఏం రాస్తామని చెప్పి అంటే మామూలుగా మేమే అందరికి చెప్తా ఉంటాం. ఆ?
అన్న మహేష్ అన్న ఆర్ఎస్ ఫోన్ తీసుకో, ఫోటో తీయ 1 మినిట్ ఇచ్చి.
నమస్కారం. నేను కొత్తగా ఎన్నికైన MIM district president తరఫున కొత్తగా ఎన్నికైన ప్రెస్ క్లబ్ నూతన వాడికి ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది. సేమ్ టైం మెసేజ్, మీ అందరి సలహాలు, మీ అందరి ఆశీర్వాదాలు మాతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రాజేందర్ రెడ్డి గారికి, మొత్తము టీం మెంబర్స్ మరొకసారి కంగ్రాచులేషన్.
నూతనంగా ఎన్నికైన JAGTIAL ప్రెస్ క్లబ్ MIM జిల్లా కమిటీ మరియు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సన్మానం చేసి అందున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే MIM పార్టీ గత కొన్ని సంవత్సరాలుగా మహిళల సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేస్తున్నందున JAGTIAL జిల్లా బాధ్యులుగా భయ్యా మోసిన్ గారిని నియమించడంతో పాటు వారి మా ప్రెస్ క్లబ్ తరఫున సన్మాన కార్యక్రమం చేసినాము. MIM పార్టీ మైనార్టీల సంక్షేమాన్ని కృషి చేయడంతో పాటు వాళ్ళ యొక్క బాగోగులు, ఆర్థిక పరిస్థితులతో పాటు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మా ప్రెస్ క్లబ్ తరఫున MIM పార్టీకి సహాయ సహకారాలు ఉంటాయని తెలుపుతున్నాం.